ఆధ్యాత్మిక కోవిదుడు వేమిరెడ్డి ప్రభాకరుడు. వెలుగును ఇచ్చేవి దీపాలు. సాధారణంగా విద్యుత్ దీపాలు కూడా వెలుగును ఇస్తాయి. ప్రస్తుతం చిరుదివ్వెలుగా బ్యాటరీలను పెట్టి వెలుగులు వచ్చేలా చేస్తున్నారు. కానీ దీపమంటే పరమాత్మ స్వరూపం. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేనా సాధ్యతే సర్వం, దీపం జ్యోతి నమోస్తుతే. దీపం పరమాత్మ స్వరూపం. అన్ని రకాల చీకట్లను తొలగించే మార్గం దీపం. అసాధ్యాలను సుసాధ్యం చేసేది దీపం. అంతటి దీపానికి నమస్సులు అని ఈ శ్లోకం భావం. దీపానికి ఉన్న గొప్ప శక్తి తన నుంచి మరో దీపాన్ని వెలిగించగలగడం. ఇలాంటి శక్తి ఏ విద్యుత్ దీపానికి ఉండదు. విద్యుత్ దీపాల్లో మరొక దీపానికి అవసరమైన విద్యుత్ను సరఫరా చేయాలే కానీ ఒక లైటు మరో బల్బును వెలిగించలేదు. కేవలం ఆ శక్తి దీపానికి మాత్రమే ఉంది. సర్వత్రా ఉంటుంది కూడా. అంతటి విలువైనది ఈ దీపం. సాధారణ దీపానికే అంతటి శక్తి ఉంటే శివకేశవులకు అభేదాన్ని తెలిపే కార్తీక మాసంలో దీపం మహత్తు ఎంత ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కార్తీక దీపాన్ని వెలిగించి స్వామివారికి సమర్పిస్తే సర్వదోషాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. karthika masam పండుగల పరంగా పరమ పవిత్రమైనదే. దీపాలు వెలిగించడం, శివ పూజలు, వ్రతాలు, మహాపురాణం పారాయణం, నిరాహారాలు ఈ నెలలో చేస్తే సర్వ పుణ్యాలు ప్రాప్తిస్తాయి. ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి శివరాత్రి సమాన పుణ్యదినంగా పెద్దలు సూచించారు. కార్తీక దీపం వెలుగులు పంచినట్లుగా nellore జిల్లాలో vemireddy prabhakar reddy దంపతులు ఆధ్యాత్మిక వెలుగులను అందరికీ పంచుతున్నారు. ప్రతి దశలో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వారధిగా నెల్లూరియులను ఆ దిశగా అడుగులు వేయిస్తున్నారు. ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక జ్యోతులను వెలిగిస్తున్నారు. vemireddy prabhakar reddy వారి భార్య ప్రశాంతిరెడ్డి కలిసి ఎన్నో గ్రామాల్లో త్రాగునీటి ప్రాజెక్టులు, ఆరోగ్య కార్యక్రమాలు, విద్య పరిరక్షణలో ముందుండి ప్రజలకు సేవలను అందిస్తున్నారు.
డబ్బు ఎంతో మందికి ఉంటుంది, కానీ దానిని సేవలతో సద్వినియోగం చేసుకుని ఆత్మానందం పొందగలగడం మాత్రం కొందరికే చెల్లుతుంది. అలాంటిది ఆధ్యాత్మిక ఆత్మానంద కోవిదుడు వేమిరెడ్డి ప్రభాకరుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక దాతృత్వ కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తున్నారు. 10 సంవత్సరాలుగా వేమిరెడ్డి దంపతులు ప్రత్యేకంగా కార్తీక మాస లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని నెల్లూరులో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ దీపోత్సవానికి 10 ఏళ్లుగా విఆర్సి క్రీడా మైదానమే వేదికైంది. ఏటా వందల వేల దీపాల వెలుగుల్లో ఆ ప్రాంగణం వెలుగులీనుతుంది. కార్యక్రమం ప్రారంభం నాటి నుంచి భక్తి, సాంప్రదాయం, సాంస్కృతిక కార్యక్రమాలే పరమావధిగా సాగుతున్నాయి. ప్రతి ఏడాది లక్ష దీపోత్సవం గణపతి పూజతో ప్రారంభమవుతుంది. గోపూజ, మహన్యాసపూర్వక శతరుద్రాభిషేకం నిర్వహిస్తారు. సాయంత్రం ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో ప్రవచనకర్తలు, మత పీఠాధిపతులు హాజరై కార్తీక మాస విశిష్టతను ప్రజలకు వివరిస్తారు. లక్షలాది నూనె దీపాలను వెలిగిస్తారు. ఆ వెలుగుల్లో ఆ ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంటుంది. ఇప్పటి వరకు ఈ ప్రాంగణంలో ప్రతి ఏడాది విశేషమైన శివకేశవ ఆలయాల నమూనాలను తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా మహాశివలింగాన్ని ఏర్పాటు చేసి భక్తులు స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించారు. ప్రతి ఏడాది కార్తీక మాస సమయంలో నెల్లూరులో వర్షాలు కురవడం పరిపాటి. అయినా భక్తులకు ఇబ్బందులు ఎదురవ్వకుండా భారీ షెడ్లను, నేలపై బురద రాకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేస్తారు. భక్తులు దీపాలను వెలిగించుకునేందుకు అవసరమైన ప్రతి పదార్థాన్ని వేమిరెడ్డి దంపతులు అందజేయడం విశేషం. విపిఆర్ ఆధ్యాత్మిక శోభకు ధీటుగా లక్ష దీపాల వెలుగులతో విఆర్ మైదానం కాంతులీనుతుంది. vemireddy prabhakar reddy సమాజానికి దగ్గరగా ఉంటూ ప్రజల ఇబ్బందులు తీర్చడంలో, ప్రభుత్వం సహాయం అందించడంలో ముందుంటారు. వారి సేవలకు ప్రజలు గౌరవంతో కూడిన ప్రేమతో స్పందిస్తున్నారు. రాజకీయాల్లోకి వచ్చినప్పటికీ వారికి మానవత్వం, సేవా భావనలు క్షీణించలేదు. vemireddy prabhakar reddy దంపతులు ధార్మిక, సామాజిక సేవలతో నెల్లూరు ప్రజల హృదయాల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్నారు.